దివ్యాత్మ స్వరూపులైనటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారికి, వారి దివ్య పాద పద్మాలకు నా అనంతకోటి ఆత్మ ప్రణామములు. ఎందుకంటే ఈ ప్రపంచానికి అద్భుతమైనటువంటి ధ్యాన, శ్వాస మీద ధ్యానం అనే ఒక అద్భుతమైన ఒక సాధనా క్రియను మనకు అందించిన మహా అద్భుతమైనటువంటి యోగీశ్వరులు, వారి ద్వారానే ఈ ప్రపంచానికి ధ్యానం అనేది అందించబడింది. ఆ ధ్యానం ద్వారానే నేను నాలో ఎన్నో మార్పులు జరిగాయి. మరి నా ద్వారా ఎన్నో అద్భుతమైనటువంటి పిరమిడ్లు తయారు చేయడం జరిగింది. అలాగే ఒక అద్భుతమైనటువంటి కొన్ని సంవత్సరాల క్రితము మహావతార్ బాబాజీ యొక్క దివ్య ఆశీస్సులతో మరి మెర్కాబా అనేది ఒక అద్భుతమైనటువంటి మెర్కాబా నిర్మాణం చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే అనేక మెర్కాబాలు రాగితో తయారు చేయటం జరుగుతున్నాయి. అలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలలో ఈ యొక్క అద్భుతమైన మెర్కాబా యొక్క గొప్ప విశేషం ఏమిటంటే, ఈ మెర్కాబాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అనంత శక్తి, పాజిటివ్ వైబ్రేషన్ మన మొత్తం మన చుట్టూ విస్తరించబడి ఉంటుంది. అక్కడ ఎటువంటి నెగిటివ్ కానీ, ఎటువంటి దుష్ప్రభావాల యొక్క ఆలోచనలు కానీ ఎలాంటిది ఉన్నా సరే మొత్తం నిర్మూలన జరుగుతుంది. ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర్కాబా యొక్క గొప్ప విశేషం అది. అలాగే రోడ్డు పోర్టులో ఉన్నటువంటి మరి చాలామంది షాపులు కానీ ఇళ్లలో కానీ ఇలాంటి అద్భుతమైనటువంటి మెర్కాబాలు పెట్టుకోవడం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి లాభదాయకమైనటువంటి ఒక ఇది ఉంది. అలాగే ఇది ఆధ్యాత్మికంగా మనకెంతో సహకారం చేస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో కానీ ఆధ్యాత్మిక ధ్యాన సాధన పరంగా మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యొక్క మెర్కాబాలో గొప్ప విశేషం ఏమిటంటే, ఇంతవరకు ఎయిటీన్ ఇంచెస్ తయారు చేయబడినటువంటి మెర్కాబాలు ఉన్నాయి. ఈ యొక్క మెర్కాబాలో సెవెంటీ టూ డిగ్రీ కోణంలో ఉన్నటువంటి గొప్ప అద్భుతమైనటువంటి మెర్కాబా ఇది. దీంట్లో ఆ వివిధ రకాల ఎనర్జీ హీలింగ్ క్రిస్టల్స్ సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే లోపల డిఎన్ఏ యాక్టివిటీకి సంబంధించినటువంటి సిస్టమ్ని, అలాగే శ్రీచక్రము, అలాగే ఒక అద్భుతమైనటువంటి healing laboratory healing crystal ball ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఇది angelic global angelic Merkaba. So ఇది అద్భుతంగా తయారైంది. ఈ యొక్క మెర్కాబాలో అన్ని పైపుల్లో కూడా సెవెన్ చక్రాస్కి సంబంధించినటువంటి క్రిస్టల్స్ని లోపల వేసి మొత్తం సోల్డరింగ్ చేయడం జరిగింది. అలాగే బయటన ఒక అద్భుతమైనటువంటి క్రిస్టల్స్, అవి ఎలా అంటే red adventure, green adventure, laboratory, rose, selenite crystals మనం ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఈ కోణాల్లో క్యాపుల్లో కూడా శక్తివంతమైనటువంటి లాపిస్ బుల్లి, అలాగే గ్రీన్ అవెంచర్, అలాగే రోజ్ క్రిస్టల్ని మనం దీంట్లో పెట్టుకున్నాము. ఇది ఎయిటీన్ ఇంచెస్ అంటే పద్దెనిమిది అంగుళాల ఎత్తులో తయారు చేయబడింది. ఇలాంటి అద్భుతమైన మెర్కాబాలు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే నా number nine five one five zero nine double ఎయిట్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి ఈ యొక్క అద్భుతమైనటువంటి మెర వీడియోలని, ఈ మెర్కాబాల గురించి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన అద్భుతమైన channel inspiring soul inspiring soul ఈ యొక్క యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you, thank you, thank you.